ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో తులారాశి జాతకులు వాళ్ళ భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే షాక్ గురవుతారు. తులారాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి తులారాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వల్ల వీరు యొక్క జీవితంలో ఎలాంటి షాక్ గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవతారాధనని ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అందుకే ఈ రాశికి చెందిన వాళ్ళందరూ కూడా తులారాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు అధీనంలో ఉండేటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఈ శుక్రుడు యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారు మంచి మనసు కలవారు. కారణం ఏమిటంటే శుక్రుడు తులారాశికి అధిపతి. ముఖ్యంగా ప్రవర్తన విషయంలో తులారాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలన్నీ సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతులు రాశుల్లో ఎవరు అంటే ఈ తులారాశి వారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం ఉంటుంది. వీరు మనస్తత్వం చాలా మంచిది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం కూడా వీరు తీసుకోకుండా వీళ్ళే పైకి వస్తారు. అలాగే ఈ తులారాశి వారిని అందరినీ ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడుతూ ఉంటారు. అందువలన అన్నిటిలోనూ వీరు ఇరుక్కుపోతూ ఉంటారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తారు. అలా చేసే వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొన్ని తెచ్చుకోవడంలో పాటుగా వీరు చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందిని కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్ట్మెంట్ ఇస్తారు.
ఈ తులారాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ కూడా ఉంటాయి. రెండూ కూడా సమానంగానే ఉంటాయి. వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు, అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ అవుతుంటారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంటుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కరించడానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క తులారాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఎందుకంటే ఈ తులారాశి వారిలో సమస్యలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి మనస్తత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాలు ఉబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటుంటారు. అందుకోసం వాళ్ళు బాధ్యతను కూడా తమ భుజాల మీదే వేసుకొని సహాయం చేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ తులారాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తూ ఉంటారు. అందరు వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారేమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిపిస్తారు. అలాగే ఈ తులారాశి వారు జాతకులు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తుంటారు. ఈ రాశి వారి యొక్క అంచనాలు 100కి 100 పాళ్ళు నిజమవుతాయని చెప్పుకోవచ్చు. 100కి 90 పాళ్ళు. లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ తులారాశి వారికి బాగా తెలుసు. కానీ ఈ తులారాశి వారిలో పుట్టిన వాళ్ళ మనసు మాత్రం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ తులారాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు. కానీ ప్రచారకాంక్ష అన్న, కీర్తి దాహం అన్న వీరికి చాలా ఇష్టం. ఈ తులారాశి వారికి రవి, కుజ, రాహు, గురు మనస్పర్ధలు బాగా వస్తాయి. అదేవిధంగా జనవరి 22 తర్వాత ఈ తులారాశి వారికి సరైన సమయం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అవును, మరో 2 రోజుల్లో ఈ తులారాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు.
పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్చేయబడబోతుంది. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్లాగే పోతుంది. అంతేకాకుండా కొంత ఐశ్వర్యాన్ని, ఆశ్చర్యాన్ని కూడా ఇది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఊడిపోతుందన్న ఉద్యోగం అనేది నిలుస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడంలో ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలో పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ తులారాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాలు కురిపిస్తుంది. మీ లైఫ్లో మీకు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత డబ్బుని మీరు చూడబోతున్నారు. ఇదంతా, ఈ అదృష్టం అంతా కూడా మీ లైఫ్ పార్ట్నర్దే అని చెప్పుకోవచ్చు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. ఆ లక్ష్మీదేవియే మీ భార్యామణి అని చెప్పుకోవచ్చు. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఈ తులారాశి వారు ఇప్పుడు మేమేం చెప్పబోయామో జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ తులారాశి వారి అదృష్ట సంఖ్యలు 4, 6, 7, 9 మరియు 12. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో కనుక మీరు తలపట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం ఉండదు. మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టుకోవడం మంచిది. దీనివల్ల మీరు జాతకంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు శివార్చన, ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం తెస్తుంది. ఈ పరిహారం మీ కొరకు డబ్బుని ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుందని చెప్పవచ్చు. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితంలో సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. లేదంటే ఇబ్బందుల్లో పడతారు. ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుని ప్రార్థించండి. లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని ఆర్ఘం చేయండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారని చెప్పవచ్చు. అలాగే ఈ తులారాశి వారు ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్యభగవాను అనుగ్రహం మీకు కలుగుతుంది. చూశారు కదా, ఈ తులారాశి వారి జీవితంలో జనవరి 21 తర్వాత జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుందో. భాగస్వామి అంటేనే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి వల్ల ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అని, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఈ తులారాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. అలాగే మన ఇంట్లో ఉన్న ఆడవారిని గౌరవించండి. మన ఆడవారు అంటేనే లక్ష్మీదేవి. మీరు ఆడపిల్లల్ని ఉంటే మాత్రం లక్ష్మీదేవి ఉందని అనుకోవాలి. ఎప్పుడూ కూడా ఆడపిల్లల్ని ఏ విధంగానూ కూడా కొట్టకూడదు, చెయ్యి ఎత్తకూడదు కూడా, అలాగే తిట్టకూడదు. ఏదైనా వారికి తగిన విధంగా చిన్నగా కూర్చోబెట్టి చెప్పండి. లేదంటే ఇంట్లో ఆడపిల్లలు కొట్టినా, ఆడపిల్లలు ఏడ్చినా లక్ష్మీదేవి అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆడవారిని గౌరవించండి. అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్యఫలాన్ని అయితే పొందుకుంటారు. తెలుసుకున్నారు కదండి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏమిటి అనేది. ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతూనే ఉంటేనే లక్ష్మీదేవి డబ్బు అనేది మనకి ఇస్తుంది. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.